ప్రపంచంలో కరోనా కేసులు మళ్లీ పెరుగుతుండటంతో ఆందోళన మొదలైంది. ముఖ్యంగా హాంకాంగ్, సింగపూర్, థాయిలాండ్, చైనాలో కేసులు వేగంగా వ్యాప్తి చెందుతున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతానికి ఎలాంటి కరోనా కేసులు నమోదు కాలేదని వైద్య ఆరోగ్య శాఖ తెలిపింది. ప్రజలు అప్రమత్తంగా ఉంటూ వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలని, లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యులను సంప్రదించాలని అధికారులు సూచించారు. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. కరోనా మహమ్మారి ప్రపంచాన్ని అతలాకుతలం చేసింది. ఇక ఆ ముప్పు తప్పినట్లే అనుకుంటున్న సమయంలో మరోసారి ఆందోళన మొదలైంది. ప్రపంచంలో కరోనా కేసులు మళ్లీ పెరుగుతున్నాయి. కొన్ని దేశాల్లో మళ్లీ కేసులు నమోదు కావడం ఆందోళన కలిగిస్తుంది. ముఖ్యంగా హాంకాంగ్, సింగపూర్, థాయిలాండ్, చైనాలో కరోనా కేసులు వేగంగా వ్యాప్తి చెందుతున్నాయి. హాంకాంగ్, సింగపూర్ వంటి దేశాల్లో కోవిడ్-19 కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి. దీంతో తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆందోళన మొదలైంది. అయితే ఏపీలో కరోనా కేసుల గురించి ప్రజల్లో అనుమానాలు మొదలయ్యాయి. ఈ క్రమంలో ఏపీలో కరోనా కేసులపై ప్రభుత్వం స్పందించింది. దేశవ్యాప్తంగా ఈ నెల 19 నాటికి 257 కరోనా కేసులు నమోదయ్యాయని, ఏపీలో మాత్రం ఎలాంటి కేసులు నమోదు కాలేదని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. అయినా సరే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, జ్వరం, దగ్గు, జలుబు, గొంతు నొప్పి లక్షణాలు ఉంటే సమీపంలోని ప్రభుత్వ ఆసుపత్రి లేదా వైద్య సిబ్బందిని సంప్రదించాలని సూచించారు. ప్రతిరోజు పరిస్థితిని సమీక్షిస్తున్నామని, ప్రజలు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. ప్రజలు ఆందోళన చెందవద్దని, శుభ్రంగా ఉంటూ మాస్కులు ధరిస్తే వైరస్ల ప్రభావాన్ని తగ్గించవచ్చంటున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలని అధికారులు సూచిస్తున్నారు. ఒకవేళ కరోనా కేసులు వచ్చినా మెరుగైన వైద్యం అందించేందుకు అన్ని వసతులు ఉన్నాయంటున్నారు. మరోవైపు సింగపూర్లో ఏప్రిల్ చివరి వారంలో 14,000 కరోనా కేసులు నమోదయ్యాయి. అంతకుముందు వారం కూడా దాదాపు 11,000 కేసులు వచ్చాయంటున్నారు. ప్రతిరోజు 100 మంది ఆసుపత్రిలో చేరుతున్నారని, కాకపోతే ఐసీయూలో చేరే వారి సంఖ్య తక్కువగా ఉందంటున్నారు. థాయిలాండ్ లో కూడా వారానికి వేల సంఖ్యలో కరోనా కేసులు నమోదవుతున్నాయి. మే రెండో వారంలోనే 33,000 కేసులు నమోదయ్యాయని అంచనా వేస్తున్నారు. హాంకాంగ్ లో కూడా కోవిడ్ వ్యాప్తి ఎక్కువగా ఉందని, చైనాలో కూడా పాజిటివ్ కేసుల సంఖ్య పెరుగుతుందంటున్నారు. ఆసియా దేశాల్లో ప్రస్తుతం వైరస్ వ్యాప్తికి JN.1 variant, Omicron తరగతికి చెందిన XEC variant వల్లనే కేసుల సంఖ్య పెరుగుతుందని అధికారులు భావిస్తున్నారు. సింగపూర్ ఆరోగ్య శాఖ కేసులు పెరుగుదలకు కొన్ని కారణాలు చెప్పింది. సీజనల్ వాతావరణ పరిస్థితులు, జనాలు గుంపులుగా వెళ్లి కార్యక్రమాల్లో పాల్గొనడం, ప్రయాణాలు పెరగడం వల్ల కేసులు పెరుగుతున్నాయని భావిస్తున్నారు. ప్రజల్లో రోగ నిరోధక శక్తి తగ్గడం కూడా ఒక కారణమని అంటున్నారు. ప్రస్తుతం ఆసియా దేశాల్లో కరోనా వ్యాప్తికి కారణమవుతున్న JN.1 రకం వేరియంట్ ను ప్రపంచ ఆరోగ్య సంస్థ వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ గా మారింది పరిగణించిందని, ఇది ఆందోళన కలిగించే రకం కాదంటున్నారు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.